Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది వీర్య కణాల సంఖ్య తక్కువగా ఉండడం వల్ల పిల్లలు పుట్టకపోతూ ఉంటారు. అయితే తక్కువ ఉండడం వేరు, మొత్తానికి లేకపోవడం వేరు. ఇందులో ఏ ప్రాబ్లం ఉన్నా సరే పిల్లలు అనేది పుట్టడం కష్టంగా ఉంటుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు చక్కని సంతానం కలగడం మాత్రం 100% 100%. అయితే ఈ చిట్కా ఫాలో అవుతూ కూడా మీరు కొంత పథ్యం చేయాల్సిన అవసరం ఉంటుంది. పథ్యం అంటే వీటిని వ్యతిరేకించాలంటే ఆహార పదార్థాలు తినకూడదు. అవి ఏంటి అనేది మేము చెప్తాము. ఇకపోతే మీ సమస్య తీవ్రంగా ఉంది, మాకు త్వరగా కావాలి అనుకునే వారు మాత్రం డాక్టర్ గారిని సంప్రదించి వారి వద్ద నుంచి మెడిసిన్ పొంది త్వరగా మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. చాలామంది కూడా మంచి మెడిసిన్ పొంది త్వరగా వీర్యకణాల సంఖ్యను పెంచుకుంటూ వారు చక్కని సంతానాన్ని కూడా పొందే అవకాశం కూడా కలిగించాము మేము. సో ఇప్పుడు ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ధనియాల పొడి. సో ధనియాలు అనేది దాదాపు అందరికీ మార్కెట్లో లభిస్తూ ఉంటుంది. సో ధనియాలను కొద్దిగా దూరగా వేయించి పొడిలాగా చేసుకోండి. దాంతోపాటుగా మంచి గంధం పొడి కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. సో మంచి సువాసన ఉన్నటువంటి మంచి గంధాన్ని అన్ని సమాన పాలు, అంటే అన్ని 50-50 గ్రాములు అలా తీసుకోండి. వీటితో పాటు ఉసిరి చూర్ణం, ఉసిరికాయ చూర్ణం అనేది ఒంటికి చాలా చక్కగా చలవ చేసి వేడిని తగ్గించడం వల్ల మీకు వీర్యకణాల సంఖ్య అంటే వీర్య నష్టం కాకుండా, అంటే వీర్యకణాల సంఖ్య తగ్గిపోకుండా ఇది కాపాడుతూ ఉంటుంది. ఈ మూడు పొడులను సమాన భాగాలుగా తీసుకొని బాగా కలుపుకొని ఒక దగ్గర భద్రపరచుకోండి. ఇక మనం చేయవలసిందల్లా ఏంటంటే ప్రతిరోజు ఒక స్పూను నుంచి 2 స్పూన్ల మోతాదులో ఉదయము రాత్రిపూట, ఉదయం అయితే పరికల్పన, రాత్రి అయితే అన్నం తిన్న తర్వాత ఒక గ్లాసు వాటర్లో కలుపుకొని తాగాలి, అంతే. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేసినట్లయితే తప్పకుండా మీకు వీర్యకణాల సంఖ్య విపరీతంగా పెరగడమే కాకుండా చక్కని ఆరోగ్యవంతమైన పిల్లలు పుట్టే అవకాశం కూడా ఉంటుంది. అయితే దీంతో పాటు ఇంకో చక్కని చిట్కా కూడా ఉంది. ఈ చిట్కాను కూడా ఫాలో అవ్వచ్చు. దీంతో పాటుగా దీనివల్ల ఇంకా ఫలితం అనేది కూడా ఇంకా చక్కగా ఉంటుంది. అదేంటి అంటే చక్కెరకేళి అరటి పండ్లు. చక్కెరకేళి అరటి పండ్లో వీర్యకణాల సంఖ్యను పెంచేటువంటి ప్రత్యేకమైనటువంటి గుణాలు కలిగి ఉంటుంది. ఈ చక్కెరకేళి అరటి పండును కూడా తీసుకొని దానిలో కొద్దిగా హనీ కలుపుకొని తిన్నట్లయితే ఫలితం అనేది చాలా త్వరగా రావడం జరుగుతుంది. వీర్యకణాల సంఖ్య కూడా ఎక్కువగా పెరుగుతుంది. అయితే ఇది ఏదో ఒక వారం రోజుల్లో 10 రోజులలో పెరిగే అవకాశం లేదు. ఖచ్చితంగా 2 నెలలు మాత్రం, 2 నుంచి 3 నెలలు మాత్రం ఇది ఫాలో అవుతూ ఉండాలి. చక్కగా రిజల్ట్ కావాలంటే మాత్రం డాక్టర్ గారిని సంప్రదించి వారి దగ్గర నుంచి మెడిసిన్ పొందితే కనుక మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కగా వీర్యకణాల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఓకే, తర్వాత ఇక మీకు ఓపిక ఉన్నంత మంది పిల్లల్ని కనే అవకాశం మీకు ఉంటుంది. సో మీ పిల్లలు అనేది ఆరోగ్యంగా ఉండాలి అన్న ఏదైనా సరే చక్కగా వీర్యకణాల సంఖ్య అనేది హెల్తీగా ఉండాలి. అవి హెల్తీగా లేకపోతే పిల్లలు కూడా బలహీనంగాను లేదంటే అంగవైకల్యత పుట్టడానికి కారణం మాత్రం అదే. కాబట్టి వీర్యకణాల సంఖ్య పెంచుకోవడం ఒకటే ముఖ్యం కాదు, అవి ఆరోగ్యవంతంగా ఉండడం కూడా ముఖ్యమే. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.